తెలంగాణలో బీఆర్ఎస్ కి ఊహించని షాక్ తగిలింది. ఆ పార్టీ సీనియర్ నేత బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. పోచారం శ్రీనివాసరెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించేందుకు సీఎం రేవంత్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ బలరాం నాయక్ సహా పలువురు ఆయన ఇంటికి వెళ్లారు. ఆయనతో చర్చలు జరిపారు. ఆ తర్వాత పోచారం కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టుగా తెలిసింది. ఈ సందర్భంగా పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ లో చేరేందుకు సుముఖత వ్యక్తం చేశారు. సీఎం రేవంత్, మంత్రి పొంగులేటి, ఇతర కాంగ్రెస్ నేతల సమక్షంలో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. రైతులకు మేలు చేసేందుకు తమకు అండగా ఉండాలని పోచారం శ్రీనివాసరెడ్డి కోరామని చెప్పారు సీఎం రేవంత్. అందుకు సమ్మతించి ఆయన కాంగ్రెస్ లో చేరారని తెలిపారు. బాన్సువాడ నియోజకవర్గం అభివృద్ధికి సహకరిస్తామని, పోచారం శ్రీనివాసరెడ్డికి సముచిత స్థానం కల్పిస్తామని సీఎం రేవంత్ అన్నారు. రైతుల శ్రేయస్సు కోసం పోచారం అనుభవాన్ని వినియోగించుకుంటామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
అభివృద్ధి, సంక్షేమం విషయంలో మొదటి నుంచి పాటుపడి వాళ్ళ పక్షాన నిలబడ్డ
ఓకే ఓకే నా షోల్డర్ మీద బేస్ వేసుకో.
పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రభుత్వంలో భాగస్వాములై రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం చేపట్టే చర్యలలో భాగంగా వారి సలహాలు సూచనలు తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మేలు జరుగుతుందన్న ఆలోచనతోటి వారిని కలిసి ప్రభుత్వానికి సహకరించి.
సీఎం రేవంత్ రైతు పక్షపాతిగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి తెలిపారు. రైతుల సంక్షేమం కోసమే కాంగ్రెస్ లో చేరినట్లుగా తెలిపారు. సమస్యల్ని అధిగమిస్తూ సీఎం రేవంత్ ముందుకెళ్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రగతి కోసం అందరం కలిసి పనిచేస్తామన్నారు. తన రాజకీయ భవిష్యత్తు కాంగ్రెస్ తోనే మొదలైందని గుర్తు చేశారు. మరో ఇరవై ఏళ్లు రాష్ట్రానికి నాయకత్వం వహించే సామర్థ్యం సీఎం రేవంత్ కి ఉందన్నారు పోచారం.
రాష్ట్రము ఈరోజు ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయిన తర్వాత కొత్త ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి యొక్క గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా నేను చూస్తూ ఉన్నాను. వారిని అందుకే ఈరోజు నేను స్వాగతించాను. మా ఇంటికి మనస్ఫూర్తి వారికి స్వాగతించాను. వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతు పక్షపాతిగా రైతు సంక్షేమం కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల ప్రగతి కోసం వారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి. కాబట్టి నేను కూడా ఇప్పుడు అగ్రికల్చర్గా నేను రైతు బిడ్డను కాబట్టి, పుట్టుకతో రైతు కాబట్టి, వ్యవసాయంలో ఉన్నటువంటి కష్ట సుఖాలు నేను తెలుసు కాబట్టి, వారు చేసేటువంటి ప్రతి మంచి పనికి రైతాంగానికి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అండగా ఉండాలని, అండగా ఉండి రైతు సంక్షేమాన్ని కోరుకోవాలని, రైతులు బాగుపడాలని, రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం గత ఆరు మాసాలుగా చూస్తూ ఉన్నాం, అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం, చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. కొత్త కొత్త ప్రభుత్వం, కొత్త కొత్త సమస్యలు వస్తాయి, వాటిని అధిగమించి చిన్న వయసులోనే ధైర్యంతో ముందుకెళ్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వారిని నేను మెచ్చుకుంటా ఉన్నాను, అభినందిస్తూ ఉన్నాను. వాళ్ళ క్యాబినెట్ కూడా అభినందిస్తూ ఉన్నాను.
ఇక పోచారం శ్రీనివాస్ రెడ్డితో సీఎం రేవంత్ భేటీ సందర్భంగా ఆయన ఇంటి దగ్గర కాసేపు ఉద్రిక్తత నెలకొంది. సీఎం రేవంత్ కాంగ్రెస్ నేతల పోచారం ఇంట్లో ఉన్న సమయంలోనే అక్కడికి బాల్కా సుమన్ సహా పలువురు బీఆర్ఎస్ నేతలు చేరుకున్నారు. అయితే వారిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో బాల్కా సుమన్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ ఎమ్మెల్యేను కలవడానికి వస్తే అడ్డుకోవడం ఏంటని ప్రశ్నించారు బాల్కా సుమన్. తమ ఎమ్మెల్యేను కలవకుండా ఎందుకు ఆపారంటూ ప్రశ్నించారు. దీంతో బాల్కా సుమన్ సహా బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. వారిపై కేసులు కూడా పెట్టారు.
పోచారం శ్రీనివాస్ రెడ్డి మీ మీ కంట్రోల్కి వచ్చిన తెలంగాణ ప్రజలు మాత్రం మా కంట్రోల్లో ఉన్నారు. రేపటికెళ్ళి ఎవరు బయట తిరగని, పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా మేము తిరగనేం, ఖచ్చితంగా అడ్డుకుంటాం. అడుగు అడుగునే వాళ్ళకి నిరసన తెలిపే కార్యక్రమం ఖచ్చితంగా చేపడతాం. మా పార్టీని ఎవరు కూడా ఏం చేయలేరు. ఎమ్మెల్యేలు లోపరుచుకున్నంత మాత్రాన, ఎమ్మెల్యేలు తీసుకున్నంత మాత్రాన మా పార్టీ ఆత్మస్థైర్యాన్ని, మా నాయకుల ఆత్మస్థైర్యాన్ని మాత్రం మీరేం దెబ్బతీయలేరు. ఖచ్చితంగా మేము ఏదో మేము చూపిస్తాం, నిరూపిస్తాం.
ఎమ్మెల్యేలను చేర్చుకొని ఏమిద్దాం అనుకుంటున్నారు? ఇలా మీరే చెప్పారు కదా గతంలో ఎమ్మెల్యే చేర్చుకొని చెప్పులతో కొట్టమని. ఇలా రేవంత్ రెడ్డి ఏ చెప్పులతో కొట్టాలి? ఉరిదీయమని చెప్పినావు కదా, ఎన్ని నెట్ట ఉరిదీయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇలా కాంగ్రెస్ పార్టీ అప్రజాస్వామిక వైఖరిని సిగ్గు సిగ్గు.
అయితే బీఆర్ఎస్ నేతల తీరుపై కాంగ్రెస్ నేత రోహిన్ రెడ్డి మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతలు ఇలాంటి పిచ్చి చర్యలు మానుకోవాలని హెచ్చరించారు.